ఆహాహా, నేనే పెద్ద తిండిపోతాయని నాకు ఇప్పుడు బాగా ఆకలేస్తుంది. పుడాల దగ్గరికైనా తినాలి. ఓ ఇవన్నీ బింగోలు బిస్కెట్లు ఎక్కడికి? వా, ఇవన్నీ నాకే, మంచిగా తీసుకుంటా నేను.
రండి, అందరు రండి.
No, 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 no.
విష్ణు ఎటు పోయిండు? పనుకొని లేచి. ఓ విష్ణుగా ఎక్కడ ఉన్నావురా? దుకాణంగానే పోతురా? కూరగాయలు తెచ్చుదారా? ఓ సైకిల్ పట్టుకుని ఉన్నావా?
నాని ఏంటే చెప్పు, నిన్ను సైకిల్ ఆడుకోవాలి, నువ్వు తొందర చెప్పు.
ఓ విష్ణు ఆట ఆడుకుంటూ కానీ పోయి కూరగాయలు గిట్ట రేపు తామట్లు గిట్ట పట్టుకొస్తే కూర వండుకుంటాం. అటనికి ఆడుకో పోతా అంత.
నాని నేను తెస్తాను కానీ నువ్వు నాకు ఐదు రూపాయలు ఇవ్వాలి, సరేనా?
సరే కానీ పైసలు ఇస్తున్నావు, నువ్వు ఒక ఐదు రూపాయలు పెట్టి కొనుక్కో. ఐదు రూపాయలు పది ఇరవై రూపాయలు పెట్టి తామట్లు పట్టుకురా కిలో అని, సరేనా? పో మెల్లవో.
ఓ అక్క, రోడ్డు మీద ఎందుకైనా నేను అది షాప్కోవాలి.
షాప్ అంటే ఏం కొనుక్కొచ్చుకుంటావు?
ఏం కొనుక్కొచ్చుకుంటారు అంటే బిస్కెట్లు, జంబులు అవన్నీ తెచ్చుకుంటారు. నీకు కావన్నా?
నాకేం వద్దు, నువ్వు.
తొందరగా కొనుక్కొచ్చుకుంటా.
హాహాహా, ఇలా పొద్దునాటే తిండిపోద్దయ్యం తినడం స్టార్ట్ చేసింది. ఎవరైనా అత్తే వాళ్ళ దగ్గర గుంజుకొని మంచిగా తింటది. ఆహాహా.
ఈ అక్క పబ్బంగును రావంగా మీరు రోడ్డు మీద ఎందుకు కూర్చుంటుంది? మా నాన్నేమో కొడతాది లేట్ అయితే. అది జరుగు అక్క, జరుగు, నేను పోవాలి.
No, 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 no.
నువ్వు అవ్వాలంటే నేను జరగాలి, నేను జరగాలంటే నీ చేతులున్న బిస్కెట్ నాకు ఇయ్యాలి. హాహాహా.
అక్క నా చేతిలో బిస్కెట్ ఉందండి, నీకెట్లా తెలుసు అక్క?
మంచిగా చాలా పుచ్చుకొని తిందాం అనుకుంటే. ఆహాహా, మంచిగా పొద్దు పొద్దున సన్ ఫెస్ట్ దొరికింది. సన్ ఫెస్ట్ చాలా ముంచుకుంటే మస్తు ఉంటుంది టేస్ట్. పోతే కానీ చాయ్ దొరికితే. హాహాహా
ఛీ, ఈ ఛాయలా ఒక్క బిస్కెట్ ఉంటే ఎంత మంచిగా ఉండు. నొగ్గి దోశ ఇష్టం లేని దోశ ఏమో ముంచుకుంటున్నా, ఇష్టం ఉన్న బిస్కెట్ ఏమో తింటలేను. ఛీ,
హాహాహా, చాయ్ దొరికింది, బిస్కెట్ కూడా ఉంది, మంచిగా ముంచుకొని తింటా.
No, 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 no.
Biscuit ఏది? బిస్కెట్ బిస్కెట్ అన్నా కదా, బిస్కెట్ భ్రమస్తున్నట్టుంది.
నేనే తిండిపోతాయని ఈ చాయ్ నాకు ఇచ్చే.
నా చాయ్, నా చాయ్,
నేను ఇయ్యా.
నా చాయ్ అంటే నా చాయ్. అమ్మా తిండిపోతే ఏం బాడుగా నువ్వు కట్ట ఏదో ఎత్తుకొని పోతుంది. మంచిగా చాయ్ తాగుతుంటే చాయ్ ఎత్తుకొని పోయింది. తిండి బోతు దెయ్యం చల్లగుండా.
అల్లుడో రమ్మన్నాడు, నేను వచ్చిన వచ్చిన కూడా అల్లుని బిడ్డింటి కూడా మంచిగా తినిపోతా అనుకున్నా. వచ్చిన తర్వాత రింగుల పంకు తెచ్చి తినత్తా అంటుండు. ఓ చికెన్ లేదు, మటన్ లేదు, ఏది లేదు. ఇంత పిసినతనం ఉంటుందా మా అల్లుని దగ్గర? చి, నాకేం నచ్చలే. అయితే మనే కానీ నేను అయితే తింటా. ఇది తింటలే అసలే. ఎట్లుంటాయో.
నీ తిండి పోతాయని నాకు మర్యాదగా ఇచ్చేదే.
ఓలు నువ్వు ఎక్కడ దానివి?
ఇయ్యంటే నీకు ఇచ్చేత కాదు. ఇయ్యి.
ఇయ్యను, నేను ఇయ్యను, నేను ఇయ్యను. ఎక్కడికి వెళ్ళి వచ్చింది పిల్ల? దెయ్యం దెయ్యం అనుకుంటా. అయ్యో గుంపాయ. మా అల్లునికి ఇప్పుడు ఏం చెప్పాలి? తినమని ఇచ్చే. అయ్యో.
నేను మా అమ్మకి పైసలు వేయనా అని చెప్తా.
నేనే తిండిపోతాయని నాకు చక్క ఇయ్యి, లేకుంటే నేను కొడతా.
అమ్మ నేను
ఇచ్చలేదు. ఇయ్యే పట్టుకోరి.
ఇదేమైంది? మా అమ్మకి ఏం చెప్పాలి?
సెలవులు వచ్చినాయ్యా, తినుకుంటే వండుడే, మంచిగా దించుకొని తింటే వీళ్ళని.
హాహాహా, నువ్వు ఎండాకాలం సెలవులు వచ్చినాయి కదా, నువ్వు రోజు కొనుక్కో, మంచిగా నేను తింటా. నువ్వు రోజు కొనుక్కుంటే నేను రోజు తింటా, నువ్వు రోజు కొనుక్కుంటే నేను రోజు తింటా. మర్యాదకి ఇచ్చేరా బుడ్డోడా, లేకుంటే తుక్కు తుక్కు.
నేను ఇయ్యా, నేను ఇయ్యా, అబ్బా తుక్కు తుక్కు చేపింది.
ఆహాహా, దుమ్ము దులిపేసిన, ఈ దుమ్ము తింటున్నా.
హలో, ఏమైంది? నిన్ను పైసలు పంపించమంటే పైసలు పంపించమంటే కానీ ఎందుకు పంపిస్తలేవే నువ్వు? మహా అంటే ఎంత అడిగినా నేను? ఒక యాభై వేలు అడిగినావు. నాకు జంబోలకు చిప్సులకు అవన్నిటికీ పైసలు కావన్నబ్బా, ప్లీజ్ పైసలు పంపియే. నాకు ఆ నా కడుపు అవి కూడా సరిపోవు. నువ్వు మొన్న లక్ష పంపించినావు, ఆ లక్ష కూడా సరిపోలే, నెల సుతకాలే అవి అయిపోయినాయి. అబ్బా ప్లీజ్ పంపియే. పంపిస్తావా? సరే పంపి. అమ్మయ్య, పైసలు అయితే పంపిస్తానన్నావు. ఇదైతే దింపుకొని తిందా కమ్మగా. ఆహా, ఎంత కమ్మగా అనిపిస్తే టేస్టే వేరు. ఇవి కొనుక్కొని తిన్నకొద్దా. ఆహా,
నేనే తిండిపోతాయాన్ని. నాకు ఇచ్చా,
నేనే తిండిపోతాయని అంటే నాకన్నా పెద్ద తిండిపోతాయని నువ్వులే.
నాకు ఇచ్చా చిప్స్.
ఇయ్యా అమ్మ ఇయ్య నేను అమ్మ ఇయ్యా మా ఆయనని పైసలు అడుక్కుంటే నేను కొనుక్కొచ్చుకుంటుంటే నువ్వు ఒకటి నాకు
రోజు నీకు యాభై వేలు పంపిస్తున్నట్టుగా రోజుకొక చిప్స్ కొనుకొచ్చుకొని నిన్నే నిలిచో, రోజు వచ్చి తీసుకుంటా.
నేనేదో మా ఆయనని అడిగి మా ఆయనతో లొల్లి పెట్టుకుని నేను తీసుకుంటే ఈ తిండిపోతాయా ఒకటి నన్ను తీసుకుపోయింది.
అబ్బా కానీ ఐదు రూపాయలు దొరికినాయి, చిప్స్ కొనుక్కున్నా, కడుపు నిండా తింటా.
అరే నీకు తెలుసారా, నీకు తెలుసు కాబట్టి అది నాకు మంచి, లేకుంటే నిన్ను నిన్ను కొడతా.
నేను ఇయ్యా.
హీరా హాహాహా, దొరికిన ఐదు రూపాయలతోటి కొనుక్కుండట, మంచిగా నేను ఇవి తింటా.
అమ్మకు తెలియకుండా వీడికి వచ్చిన మనం ఈయన తినాలి, ఈయన తినవాలి, సరేనా? చప్పడకుంటావా? ఈయన తిందాం, సరేనా? ఈయన తిందామా? తిందాం, చప్పడకుండు. మళ్ళా అందరు అంటారు మనల్ని, అమ్మ తిడుతుంది. తీసుకో తీసుకొని తిను, సరేనా? టకటక తిను. మళ్ళీ ఏడేవో తిండి బొద్దయ్యాలు ఉన్నాయంట, సరేనా? నేను ఒకటి తినన్నా?
నేను తిండిపోతాయని మర్యాదగా నాకు అది ఇచ్చాయి.
నేను భయపడదకన్నా కొడుకు భయపడాడు. నా కొడుకు అరే కొట్టురా కొట్టురా, తిండిపోద్దని కొట్టురా డాడీ, అమ్మా కొట్టురా డాడీ కొట్టురా.
హీరో హీరో.
అయ్యో డాడీ, మన తిండిపోద్దే ఎత్తుకపోయిందా చెప్పు డాడీ, ఎత్తుకపోయిందా? కొడదామా తిండిపోతే అని చెప్పు డాడీ. మనం ఇంకోటి కొరకచ్చుకుందాం, బా దుకాణంలోకి కొరకచ్చుకుందామా? కొరకచ్చుకుందామా? ఈడ తినొద్దు కదా.
చీ పొద్దున్నటేమో మంచిగా చాయ్ పెట్టుకొని చాయ్లో దోశ ముంచుకొని తింటే ఆ తిండి బోతు దెయ్యం వచ్చింది. ఆ తిండి బోతు దెయ్యం పాడుగాను అన్ని ఎత్తుకపోయింది. ఇప్పుడన్నా మంచిగా ఏబిసీలో కొనుకొచ్చుకున్నా, చిన్న పొరాన్లు తింటారు, కమ్మ ఉంటాయంట, దింపుకొని మంచిగా తింటా. ఇప్పుడు రాదుగా, ఇప్పుడు వచ్చింది అనుకో ఒక తిండి బోతు దెయ్యాన్ని అంగటి గబా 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 గుద్దుతా. Wow tea అగో B for Bhavani, K K for king.
A for apple.
నేను తిండి పోద్దయ్యాన్ని నాకు ఇచ్చే ఎలా పొద్దునట్టు వచ్చినా గుర్తుందా?
తిండిపోద్దాయంగా నువ్వు ఆగావు, తిండిపోద్దాయంగా. టీ ఫర్ తిండిపోద్దయ్యా. ఇక నీకు టీ ఇస్తున్నా, పోయి ఇక్కడ నుంచి ఇక పట్టుకో.
నాకు ఇదా, నాకు ఇచ్చే.
నాకు కావాలి. సరే బీ ఫర్ భవన్ తీసుకొని ఇస్తా, బీ ఫర్ భవన్ తీసుకొని ఇస్తా. అన్ని ఎత్తుకపోయింది తిండిపోతే చల్లకుండా నా మీద పడుతుంది. కచ్చి నేనే తిన్నా కానీ అది ఎత్తుకపోతుంది. తిండిపోతే చల్లగా ఉండొచ్చి.
ఏ ఫర్ ఆలోచించి స్కెచ్ చేసి తింటున్నా, అందుకే ఏ తినాలే.
మొన్న మా బావోళ్ళ ఇంటికి అయినప్పుడు గోడ పక్కన ఫోన్ మాట్లాడింది నిన్నడు కావచ్చు మా బావ. అందుకే ఊగా ప్రతి దానికి బెదిరిస్తుండు. ఒకవేళ మా అమ్మలకి చెప్తే మా బాబాయ్ పొట్టు పొట్టు కొడుతున్నాను నీ మా అమ్మ డాడీ. చిని అవ్వ ఏంది ఇది గోస, ఆ ఫోన్ మాట్లాడకపోయినా అయిపోవు, మా బావోళ్ళ ఇంటికి పోకపోయినా అయిపోవు. అయితే పోని కానీ ఇదైతే తింటాయిగా. అమ్మో
నేనే తిండిపోద్దయ్యాన్ని, నాకు అది ఇచ్చే మర్యాదగా.
నే ఆగు దేవా, నేను ఇంకా ఇప్పుడు కొనుక్కున్నా కానీ కొంచెమన్నా తినని, ప్లీజ్ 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 దండం పెడతా, కొంచెం ఇక తీసుకో కానీ కొంచెమన్నా పోయి తిని వద్దేమా.
ఇయ్యరా నాకు, లేరా.
అయ్యో కొంచెమన్నా ఐదు రూపాయలు వేస్ట్ అవుతాయి, ఎందుకు తిండి వచ్చి నీ అవ్వ. మా బావ ఏమో అట్లా టార్చర్. ఏదైనా ప్రశాంతంగా తిందా అని కొనుక్కొని తింటే ఇది తిండిపోద్దేమంటే ఏదైనా తిని అవ్వ నా బతుకు.
పోరకంత సేప పోయిందంటే రే ముట్టింది, ఏం కొనుక్కొని తింటుండో ఏం చేస్తుండో ఇంకా అత్తలేడు. అయ్యో ఏమైందిరా ఏమైందిరా?
అక్క తిండిపోతుంది వచ్చి అన్న ఎత్తుకుపోయింది.
అది అనెత్తుకపో నువ్వే మిగిలినట్టు అన్ని దెబ్బ దెబ్బ తిన్నారు రంకురా పోరా. నీకు ఇచ్చిన తప్ప అయినట్టు నేనైనా కొనుకొచ్చుకుంటా. ఇప్పుడు కింద వాస్తు మంచిగా తిని తినిపోతే ఏమంటున్నావు రంకురా పోడా. మరి కూరగాయలు తెస్తే కూరని అనుకుంటా నీ అనుకున్నా పోరని కింద వాడెత్తు
నేను ఎవరికి చెప్పినవుతో నమ్ముతలేరుగా. మళ్ళీ టమాటాలు కొంకత్తే ఆ తిండిపోతూ అడ్డొచ్చిందనుకో అవన్నీ ఎత్తుకుపోవాలి, అప్పుడు నవ్వుతారు.
తిండి దెయ్యం వచ్చి టమాటా పండు ఎత్తుకోపోతుంది చెప్తుందని అన్నాడు. ఏది మరి మటుకు కొనుక్కొని వస్తుంది, ఏం ఎత్తుకోపోతలేదుగా, ఏ దెయ్యం లేదుగా. చూడ మంచిగా తిన్నాడు పసలన్నీ కమ్మ.
ఆహాహా, ఆ బిస్కెట్ ప్యాకెట్ నేనే ఎత్తుకపోయినా. ఓ వైట్ రా, ఆ టమాటాలు కూడా ఎత్తుకపోతా.
ఏమైంది బుజ్జి, ఎందుకు పిలిచినావు?
ఆహాహా, నీ పిల్లని కాదు, నేనా తిండిపోతాయాన్ని.
మూడు మంచిదే మా వాడు చెప్పింది, నీకేమేసింది తిండిపోతాయని. తిండిపోతాయా నన్ను ఏం చేయకోకు అమ్మో నువ్వు మంచిని. అందుకే చిన్న పిల్లలు అన్నీ ఏడ్చిండాడు. అందుకే వచ్చి కాదు బిస్కెట్లు బిస్కెట్లు తింటావా అయితే టమాటా పళ్ళు కూడా తింటావా? చిన్న పోతాయమ్మా మంచినే.
టమాటాలతో కూర వండుకొని తింటే బాగుంటది. హాహాహా.
వదినే, ఈ ఊళ్ళో తినిపోతాయా ఉందా?
ఏమో వదినే ఉన్నది కానీ ఇవాళ నేను కూడా తిన్నా కానీ ఎత్తుకుని పోయింది అది. దాన్ని దొరకబట్టాలి ఎత్తుకత్త.
ఏ రాంగా నేను చిప్స్ పట్టుకొని వస్తే నా చిప్స్ ఇగ్గుకొని నన్నే కొట్టిపోయింది.
సేమ్ మాకు కూడా అట్లా జరిగింది.
అయ్యో అమ్మ, అందరిని
నిజంగానే మాకు అట్లనే జరిగింది.
నా చిప్స్ కూడా ఎత్తుకొని వీకింది అది.
మరి అందరం కలిసి
నా బిస్కెట్
నా నాదైతే బిస్కెట్ తెచ్చుకుంటే
దొరకబడదామా దాన్ని?
అది నాకు డౌట్ కొడుతుంది, కావాలనే ఎత్తున్నట్టుంది.
బిస్కెట్ తెచ్చుకపోయింది.
అరే అవిసిగా నువ్వు ప్లాన్ అయ్యి, ఎందుకంటే మనందరం కలిసి ఒక ప్లాన్ ఎత్తాం.
ఈ ఏమో కానీ వెళ్తలేదు.
సరే చెప్పు నువ్వే.
సరేనా? అన్ని బిస్కెట్లు కొనుక్కొస్తాం, ఒక కాడ పెడదాం, పెడితే అది అత్తదా రాదా చూస్తాం, సరేనా?
సరే మంచి పని మరి అట్లా చేస్తాం.
వచ్చిన తర్వాత
ఇది ప్లాన్ మంచిగా ఉందా?
సూపర్ ఉంది అయితే దొరకబడదాం పారిగా.
అత్తరా దానికి పట్టుకొని గుద్దినాం అంతే.
కరెక్టే ఆ మాట అయితే. ఎందుకు అంటే అది పెట్టిందనుకో మన దగ్గరకు వచ్చి ఎట్లా తీసుకుందో దానికి ఆ వాసన బరాబర్ ముక్కులో వస్తుంది, బరాబర్ వస్తుంది అది.
అది మళ్ళీ ఒకరింటే మేకప్ వేసుకుందాం.
నిజంగానే నిజంగానే ఎట్టి అయినా బిస్కెట్లు అన్ని పెట్టాలి, దాన్ని దొరకబట్టాలి, తుక్కు తుక్కు గుద్దాలే, మస్తు అనిపిస్తుంది నాకైతే.
ఎట్లయినా ప్లాన్ అంతా నువ్వే చెప్తే మళ్ళీ నాన్నే ప్లాన్ అయ్యేందుకు? మంచిగా ఉంది ఆ ప్లాన్, అదే అమలు చేద్దాం.
పారి పారిగా
సక్సెస్ చేద్దాం.
మారిగా సక్సెస్ చేద్దాం మారిగా.
వేస్తాం దాన్ని అంట.
తిండిపోద్దాయని దొరకబడతాను. దారి దారి
పారి పారి
మరి మంచిగా ఉంది ప్లానింగ్ అయితే.
ఇంకా లేదు, అదైతే పెట్టాం కానీ
ఆగు ఆగు, అప్పుడే వస్తుంది, ఆగు కొంచెం ఆగు, వస్తుంది వస్తుంది, నిజంగా వస్తుంది.
అంతే అర్థమంటావా? నిజంగా వస్తుందా? ఇక ఎట్లా దొరకట్టాలి అదినే, లేకపోతే దాన్ని దొరకబట్టి ఉతుకుతుకు తెంపాలి.
దాన్ని దొరకబడితేనే కుదురుతుంది. కూరగాయలు బిరగాయలు చిప్స్ అందరు ఎత్తుకుపోతుంది.
అందరం చేస్తుంది.
బా ఎండ ఘోరంగా కొడుతుంది కదా,
నిజమే అక్క, ఘోరం కొడుతుంది కానీ ఆ తిండిపోద్ది ఏమైతే అత్తలేదు.
అత్తనే లేదు ఏంది ఎంతసేపు చూసుడు ఇంకా.
కానీ ఆయన బిస్కెట్లు పెట్టినా కానీ అత్తలేదేంది అది.
ఆగు ఆగు, దానికి దానికి అనిపిస్తుంది కావచ్చు. మనం తిన్నప్పుడు ఎట్లా ఉరికొచ్చిందో అది పెట్టినప్పుడు కూడా దానికి అనిపిస్తే బరాబర్ అది వస్తుంది. ఐదు నిమిషాలు వెనక ముందు ఆగు చూద్దాం, ఆగు వెయిటింగ్ చేద్దాము.
అంతే అంతే, నిజమే నిజమే. వచ్చిన తర్వాత దాన్ని పందిని బాధినట్టు బాధాలే వాంచను.
కానీ ఎండ ఎట్లా కొడుతుంది చూడు. ఎట్లా ఇగ్గుకున్నా నేను వట్టి ఒక్కొక్క ప్యాకెట్ తీసుకొని.
వచ్చినట్టుంది బా, దాన్ని అందుకో బా.
చంపితే
రండి అందరు రండి.
దొంగ దొంగ దొరికింది, దొంగ దొరికింది అమ్మా. అన్ని తింటున్నావా నువ్వు? నువ్వే తింటున్నావు అన్నట్టున్నావా?
యాహూ తిండిపోతే దొరకబట్టాం.
అవన్నీ నువ్వే.
Hi friends, welcome.
Hi friends, welcome to Vishnu village comedy. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, పక్కన గంట బెల్లం గట్టిగా.
షేర్ చేయండి, పక్కన బెల్ గట్టి కొట్టండి.
చూసిరుగా ఇలా మేము తిండిపోతానే షార్ట్ ఫిలిం తీసినాం. బాగా రోజులకు మా పెద్దమ్మ కూడా వచ్చింది చూడరు వీడియోలో అయితే మరి. ఓకే మరి
Okay bye.
మీకు మీకు ఏదైనా షూటింగ్స్ కావాలంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, తీస్తాం అది.
బాయ్. కామెంట్ పెట్టండి. ఓకే మరి బాయ్.
అదే వాళ్ళు చెప్పిరుగా ఎట్లయితే
బాయ్.
బాయ్.